Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇవాళ జస్ట్ వ్లాగ్ అనమాట. ఇవాళ ఈవినింగ్ అయితే మంచిగా ఇట్లా గాలివారం వస్తుండే. అంటే ఇది ఒక వన్ వీక్ మొత్తం కలిపి ఉందన్నమాట ఒకే వీడియోలో. సో ఇది ఒక రోజు అనమాట. ఇట్లా బాగా అసలు మొత్తం మేము వచ్చిన దగ్గర నుండి, అంటే మేము వచ్చి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. వచ్చిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం అన్నమాట వెదర్ ఎట్లా ఉండడం. సో సో చాలా కూల్ ఉంటుండే. అంటే యాక్చువల్లీ ఒడ్లో ఆ కళ్ళల మీద పని అయిపోయిన వాళ్ళకైతే ఓకే, బట్ వేరే వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు.
సరే ఇచ్చిన ఇస్తానుకుంటున్నారు.
సో ఇక్కడేమో ఆడుతుంది అనమాట మా పాప. పుల్లలన్నీ తీసుకొచ్చి ఆడుతుంది.
ఎందుకు చిన్ని అవి? ఎందుకు అవి? ఎందుకు అవి?
నీకొకటి నాకొకటి అనుకుంటే మంచి పెడుతుంది అనమాట.
ఏం చేసుకోను?
చెప్పు.
ఏ ఏ I O ఓ ఔ.
చెప్పన్నప్పుడు
చెప్పా.
ఏ ఏ ఐ.
బొట్టు పెడతావరా? ఓహో, బా సూపర్ పెడతాను.
శ్రీరామనామ.
గొర్రె పెట్టు పెట్టు. అమ్మ పెట్టుకో, అమ్మమ్మ పెట్టుకో. గొర్రె పెట్ట పెట్టు.
ఫోన్ పెట్టాను.
అదే గొర్రెల పెంట, అదే కోన. టూ ఇన్ వన్ బాగుంది.
ఇది ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత అన్నమాట ఈ వీడియో. సో ఈరోజు కూడా సేమ్ అట్లాగే గాలివారం వచ్చింది. ఇంక ఈరోజు అయితే నైట్ అంటే వీడియో తీయలే కానీ ఎక్కడో అయితే పిడుగు కూడా పడి ఉండొచ్చు, అంత సౌండ్, ఉరుములు మెరుపులు అన్నమాట. సో మా పక్కన పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చి కూర్చున్నాము. అందరి పిల్లలు ఇట్లా ఉంటారు చూసారు ఇక్కడ ఎట్లా అవుతుందో. ఊర్లో ఉంటే అసలు హ్యాపీయే వేరు. ఇక్కడేమో ఆడుతుంది, బయటికి పోతుంది లోపలికి వస్తుంది, బయటికి పోతుంది లోపలికి వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఊడుస్తుంది ఇల్లు, సాయంత్రం అయింది కదా. ఇంక మా డాడీ పైన అట్లా ఎక్కి కూర్చొని హ్యాపీ హ్యాపీ తాతతోని.
సూపర్ డోరా.
ఇంకా ఇక్కడేమో పెద్దమ్మ జుట్టేస్తుంది. ఇది ఈవినింగ్ టైం అనమాట, స్నానాలు చేసారు. ఇది నెక్స్ట్ డే అనుకుంటా మేబీ. ఇక్కడేమో యాక్చువల్లీ ఈరోజు మా మమ్మీ మామిడికాయ పచ్చడి పెడుతుంది.
చూద్దాం తిను.
ఆ ముక్కలు తీసుకొని తింటారు వీళ్ళు.
ప్రసాదం ఏమి ఇయ్యలేగా.
ఇలా వీడియో చాలా అంటే కొంచెం ఇంటి చుట్టుపక్కల ఉంటే ఎట్లా మాట్లాడతారు ఏంటి, ఎంత హ్యాపీగా ఉంటారు అనమాట. ఎంతైనా సిటీ సిటీనే, విలేజ్ విలేజే కదా.
ఆ.
సో ఇట్లా.
మా అల్లుడు గిట్ట చూపిస్తావు.
అనే మీ అల్లుడు అక్కడ కాదు, అందరు చూస్తారు ఇప్పుడు.
Thank you for watching. Please do share, like and subscribe to my channel.